నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జాగ్రత్తలని నేను చాలాసార్లు చెప్పానన్నా. పనిచేసే చోట జాగ్రత్తగా ఉండకపోతే కానీ మన ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని చెప్పేసి తాజాగా కువైట్లో ఒక ప్రవాసుడైతే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సౌత్ సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక నిర్మాణ ప్రాజెక్టులో గురువారం సాయంత్రం ఇసుక మేటలు కూలి ఒక ఎక్సిలేటర్ కవరేటర్ బోల్తా పడిన సంఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి మరణించాడని చెప్పేసి ఈ మేరకు Al Tahrir Centre Fire Fighting and Rescue Team ప్రకటించింది. సహాయక బృందాలు పరిస్థితిని చక్కదిద్దాయని చెప్పేసి బాధ్యులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంఘటనా స్థలాన్ని అధికారులు సీజ్ చేశారని చెప్పేసి అగ్నిమాపక శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండన్న. ప్రస్తుతం సౌత్ సాద్ అబ్దుల్లా ప్రాంతంలో మనం చూసుకుంటే ఇసుక మేటలు ఉంటాయి కదా, ఆ యొక్క ఇసుక మేటల దగ్గర మనం చూసుకుంటే ఒక ప్రవాస కార్మికుడు అయితే పనిచేస్తూ ఉన్నాడు. ఉన్నట్లుండి అవి కూలిపోవడంతో అతని మీద పడిపోవడంతో అయితే అతడు మరణించినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఎవరైనా సరే కానీ ప్రాజెక్టుల్లో కానీ సైట్లలో కానీ పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ముందుగా మీ యొక్క రక్షణ భద్రతకు ప్రాధాన్యత పెట్టుకోండి. ఏదైనా జరగరాని జరిగితే కానీ ఇండియాలో ఉన్న మన కుటుంబం అనాథలా మారుతుందన్న. ఇండియాలో ఉన్న మన యొక్క కుటుంబం అనాథలా మారుతుంది. కాబట్టి మన యొక్క ప్రాణాలను మనమే కాపాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.